C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ మధుసూదన్ శర్మ గారు, ఎండి ఇన్ ఆయుర్వేద. సో చాలామందికి బెల్లీ ఫ్యాట్, ఈ బెల్లీ ఫ్యాట్ని తగ్గించుకోవడం ఎలా అని చెప్పి చాలా ప్రయోగాలు చేస్తుంటారు, ఫుడ్ మానేస్తుంటారు, జిమ్ అంటుంటారు. బట్ ఈ బెల్లీ ఫ్యాట్ని తగ్గించుకోవడానికి ఏదైనా మసాజ్ థెరపీస్ కానీ, లేకపోతే ఇంట్లో తయారు చేసుకొని అప్లై చేసుకునే ఆయిల్స్ కానీ ఏమైనా ఉన్నాయా? ఈరోజు అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే.
సో సో బాడీలో ఫ్యాట్ తగ్గించాలి అన్నప్పుడు బెల్లీ ఫ్యాట్ విషయానికి వస్తే అసలు చాలా కష్టం. ఒకసారి బెల్లీ ఫ్యాట్ వచ్చిందంటే చాలామంది దాన్ని తగ్గించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి దీనికి ఏదైనా రెసిపీ కానీ, లేకపోతే ఏదైనా ఒక ఆయిల్స్ కానీ ఏమైనా మీరు సజెస్ట్ చేస్తారా?
గత కొన్ని వీడియోల్లో కూడా మంచి మంచి ఆయిల్స్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాల్సింది, ఎట్లా వాడుకోవాల్సింది, ఎన్నాళ్ళు వాడుకోవాల్సింది, ఏ పద్ధతిలో వాడుకోవాల్సింది చెప్పడం జరిగిందమ్మా.
ఉమ్,
ఇప్పుడు ఈ వీడియోలో కూడా అటువంటి మంచి ఆయిల్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకోవడం సులువు, వాడుకోవడం సులువు, కానీ కొంచెం కష్టపడి రెగ్యులర్గా వాడుకోవాలమ్మా.
ఉమ్,
ఇదేదో పది రోజులు వాడి పదిహేను రోజులు వాడి రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయకుండా దీర్ఘకాలం పాటు వాడుకోవడం వల్ల క్రమక్రమంగా ఈ బెల్లి భాగంలో, పొట్ట భాగంలో కొవ్వు కణాల్లో సంచితమైనటువంటి కొవ్వు కరగడం మొదలయ్యి క్రమక్రమంగా కొవ్వు కరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఉమ్,
దీనికి తోడు కేవలం దీని మీదనే ఆయిల్ ఎక్స్టర్నల్గా మసాజ్ చేయడం మీదనే ఆధారపడకుండా కొన్ని ఆహార నియమాలు కూడా మినిమం మరీ అంత స్ట్రిక్ట్గా కఠోరంగా పాటించాల్సినటువంటి అవసరం లేదమ్మా.
ఉమ్, ఉమ్,
కొన్ని సర్వసాధారణంగా నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు ఆహార నియమాలు పాటిస్తూ డైలీ కనీసము ఒక ముప్పావు గంట సేపు ఎక్సర్సైజ్, వారంలో కనీసం ఐదారు రోజుల పాటు ఎక్సర్సైజ్ చేయడం వల్ల బెల్లీ ఫ్యాట్ నుంచి బయటపడడం పెద్ద సమస్య అయితే కాదమ్మా.
ఉమ్,
సో ఈ బెల్లీ ఫ్యాట్ వచ్చేందుకు ప్రధానమైన కారణము సెడెంటరీ లైఫ్.
ఉమ్,
అంటే ఈ రోజుల్లో మనకి మెదడుకు శ్రమ పెడుతున్నాము, శరీరానికి శ్రమ పెట్టలేకపోతున్నాము.
అవును. ఉమ్, ఉమ్,
సో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు పూర్వకాలం బెల్లీ ఫ్యాట్ అంటే సర్వసాధారణంగా ఏదో నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు దాటినటువంటి వాళ్ళలో క్రమ కొద్దిగా మొదలయ్యేసి క్రమక్రమం క్రమంగా పెరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఉమ్,
కానీ ఈ రోజుల్లో మీరు గమనించండి, ఇంచుమించు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచే ఆ టెండెన్సీ కనిపిస్తుంది నూటిలో తొంభై శాతం మంది
ఉమ్, అవును. ఉమ్,
జనరేషన్లో.
ఉమ్,
సో దీనికి కారణం ఏంటంటే మరి ఏసీ ఒకటి కారణము, అంటే ఇంట్లో ఏసీ, వాహనంలో ఏసీ, స్కూల్లో ఏసీ, కాల కాలేజీలో ఏసీ, ఆఫీసులో ఏసీ.
ఉమ్, ఉమ్, ఓ ఉమ్, ఉమ్,
సో దీ ఇది ఒక కారణము.
ఉమ్,
దీనికి తోడు సెడెంటరీ లైఫ్, వ్యాయామ రహిత జీవితం, ఎప్పుడు కూర్చొని గంటల తరబడి గంటల తరబడి ప్రతిదీ సెడెంటరీ లైఫ్.
ఉమ్, అవును. ఉమ్,
సో ఈ యొక్క కారణం వల్ల ఆహార పదార్థాలు మనం మితిమీరి అవసరానికి మించి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల ఆ పదార్థం అంతా కొవ్వు కింద మారి ఆ కొవ్వుకు కూడా ఫస్ట్ ప్రధానమైన స్థానం అవకాశం ఇక్కడ దొరుకుతుంది పొట్ట భాగంలో.
హ్మ్. ఓకే.
సో డైరెక్ట్గా ముందు ఇది ఇండికేషన్ ఇస్తుంది, మీరు జాగ్రత్త పడండి అని. దాన్ని మనం నిర్లక్ష్యం చేసామనుకోండి, ఇంత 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 పెట్టినట్టు మొత్తం బాడీ అంతా స్ప్రెడ్ అయిపోయి అనేక రకాలైన రుగ్మతలు కూడా కారణభూతం అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఏమంటే బెల్లీ ఫ్యాట్ అనేటువంటిది దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు అనమాట.
హ్మ్.
ఈ బెల్లీ ఫ్యాట్ అనేది దాన్ని మనం నిర్లక్ష్యం చేయడం వల్ల క్రమక్రమంగా వెయిట్ పెరగడము, ఊబకాయము, మార్బిడ్ ఒబెసిటీ అంటే స్థూలకాయము, అదేవిధంగా మార్బిడ్ ఎక్సెసివ్ వెయిట్, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటమ్మా.
హ్మ్. హ్మ్.
సో హెవీ వెయిట్ రావడం ఇలాంటివన్నీ జరుగుతాయి. దీనివల్ల దేహంలో అవాంఛనీయమైనటువంటి ఫ్రీ రాడికల్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతాయి.
హ్మ్.
ఎక్కువ ఎప్పుడైతే ఈ కొవ్వు కణాల్లో కొవ్వు పేరుకోవడము, ఆ కొవ్వులో మీద మళ్ళీ ఇంత కొవ్వు పేరుకోవడం, ఈ విధంగా ఉండడం వల్ల కొవ్వు కణాల నుంచి కొన్ని రకాలైన అవాంఛిత అవాంఛనీయమైనటువంటి ఫ్రీ రాడికల్స్ అనేటువంటి హానికారకమైన రసాయన పదార్థాలు ఉత్పత్తి జరిగి, ఆ పదార్థాలు ఉత్పత్తి అలాగే అందుకోకుండా శరీరంలో అనేక రకాలైనటువంటి జబ్బులను కలిగజేసేదానికి అవకాశం ఏర్పడతాయి.
హ్మ్.
అంటే కీళ్ళ నొప్పులు రావచ్చు, మోకాళ్ళ నొప్పులు రావచ్చు, ఇతర మొత్తం బాగా శరీరం అంతా వెయిట్ రావచ్చు, షుగర్ రావచ్చు, రక్తనాళాల సమస్యలు రావచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావచ్చు, మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు, అదేవిధంగా శృంగారానికి సంబంధించినటువంటి ఇబ్బందులు రావచ్చు, అదేవిధంగా ఇన్ఫెర్టిలిటీ, సో ఈ సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు రావచ్చు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఇలా అనేక రకాలైన సమస్యలు కూడా ఇది కేంద్ర స్థానం అవుతుంది.
ఓకే.
మరి దీన్ని ఆదిలోనే కట్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఒకవేళ తెలిసి తెలియక చేసేటువంటి పొరపాటు వల్ల ఈ సమస్య వచ్చినప్పటికీ ఓపికగా, పట్టుదలగా, ఒక యజ్ఞంలాగా, దీక్షలాగా సాధించాలంటే తపనతో, కృషితో నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల ఖచ్చితమైన ఫలితాలు కలుగుతాయి.
హ్మ్. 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 హ్మ్.
మరి అలాంటి క్షేమదాయకమైనటువంటి ఆహార ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే అన్నీ మనకు తెలిసినటువంటి పదార్థాలే.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎలాంటి పదార్థాలు అంటే ఒక అరకిలో ఆవాల నూనె తీసుకోవాలమ్మా.
ఓకే.
మస్టర్డ్ ఆయిల్ అంటారు అనమాట.
హ్మ్.
అరకిలో ఆవాల నూనె తీసుకొని దీనికి పావు కిలో నీరుల్లి రసం కలపాలి.
హ్మ్. హ్మ్.
నీరుల్లి రసం, ప్యాజ్, ఆనియన్, కొన్ని ప్రాంతాల్లో ఎర్రగడ్డలు ఉంటారమ్మా.
నీరుల్లిపాయ. హ్మ్. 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 హ్మ్.
ఎర్రగడ్డలన్నా, ఉల్లిగడ్డలన్నా, ప్యాజ్ అన్నా, ఆనియన్ అన్నా అన్ని వస్తువు మాత్రం ఒకటే, వెజిటబుల్ మాత్రం ఒకటే.
హ్మ్. ఓకే.
సో ఆ నీరుల్లి రసము ఒక పావు కిలో తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మూడవ పదార్థంగా కర్పూరము ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి.
ఓకే.
మన ఇంట్లో హారతి కర్పూరం అయినా సరిపోతుందమ్మా.
హ్మ్.
సో ఒక కిలో ఆవాల నూనె, అరకిలో ఈ యొక్క వెల్లుల్లి రసము, అరకిలో నీరుల్లి రసము, ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కర్పూరం.
హ్మ్. హ్మ్.
అర్థమైంది కదమ్మా? ఒక కిలో అది తీసుకుంటే అరకిలో అందులో సగం తీసుకో.
హ్మ్. ఒక లీటర్ అంటారా? ఒక లీటరు ఒక ఒక లీటర్ నూనెకి.
లీటర్ అంటే ఒక కిలో, ఒక లీటర్ తీసుకోవచ్చమ్మా. ఒక లీటర్ నూనెకి అర లీటరు ఈ యొక్క నీరుల్లి రసము, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కర్పూరం.
హ్మ్. హ్మ్.
ఇది ఫార్ములా.
ఓకే.
సో ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక పాత్రలో నీరుల్లి రసము తీసుకుని అందులో ఈ యొక్క నువ్వు ఈ యొక్క ఆవాల నూనె కూడా కలిపేసేయాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఆవాల నూనెలో నీళ్ళు రసమైన కలుపుకోవచ్చు.
ఓకే.
ఈ రెండు కలిపేసి పొయ్యి మీద పెట్టేసేయాలమ్మా. పొయ్యి మీద పెట్టేసేసి సన్న మంట మీద వేడి చేసేయాలి. కొద్దిసేపటికి వేడి అయ్యేసరికి క్రమక్రమంగా ఆ యొక్క ఉడుకుతూ ఉడుకుతూ ఏం చేస్తున్నాం, బాయిల్ అయ్యే కొద్ది కూడా ఈ యొక్క నీరుల్లి రసంలో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ కూడా ఈ యొక్క ఆవాల నూనెలోకి వెళ్ళిపోతాయి అన్నమాట.
అవును.
సో కొద్దిసేపటికి అయిన తర్వాత ఆ యొక్క శబ్దము తగ్గిపోతుంది మందు తయారయ్యేటప్పుడు. అదేవిధంగా నురుగు రావడం మొదలైపోతుంది. అప్పుడు ఔషధం తయారైందని చెప్పేసి మనకు గుర్తు. ఆ విధంగా ఆ- ఆ విధంగా ఔషధం తయారైందని చెప్పేసి మనకు ఆ యొక్క ఇండికేషన్ వచ్చిన తర్వాత పాత్రను కిందికి దించేసేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఈ యొక్క కర్పూరం పొడి కలిపేసేయాలమ్మా. అలాగంటే కర్పూరం పొడి అయిపోతుంది. అందులో కలిపేసి మూత పెట్టేసేయాలి.
ఓకే.
చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసేసి నిల్వ ఉంచుకోవాలమ్మా. ఇది ఔషధం రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఆయిల్ని రోజు ఒక్కసారమ్మా తగినంత ఆయిల్ తీసుకొని ఆ పొట్ట భాగంలో సున్నితంగా ఒక పది నిమిషాల సేపు మర్దన చేసేయాలమ్మా. మొత్తం బాగా మర్దన చేసేసి ఒక మ్, అరగంట లేకపోతే మ్యాక్సిమం ఒక గంట సేపు ఉన్న తర్వాత గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తున్నారు. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల మరి ఈ పొట్ట భాగంలో సంచితమైనటువంటి కొవ్వు క్రమక్రమంగా కరగడం మొదలై కంప్లీట్గా కరిగేదానికి అవకాశం ఏర్పడుతుందమ్మా.
ఓకే. ఇది మరి బెల్లీ ఫ్యాట్ కోసం మాత్రమేనా, లేదా ఎక్కడైనా ఫ్యాట్ ఉన్నప్పుడు కూడా అక్కడ కరిగించే అవకాశం ఉంటుందా?
ఆ, ఎక్కడన్నా ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ మంచి ప్రశ్న వేశారమ్మా.
పెయిన్స్ కి కానీ?
సో కే ఇది దీని గుణం ఏంటంటే ఫ్యాట్ని కరిగించేటువంటి గుణం. ఆవాల నూనెకి నొప్పిని తగ్గించేటువంటి గుణం ఉంది, ఇన్ఫ్లమేషన్ తగ్గించేటువంటి గుణం ఉంది. అదేవిధంగా ఆనియన్, ఈ ఉల్లిగడ్డ లేకపోతే ఎర్రగడ్డ అని చెప్పేటువంటి ఈ పదార్థానికి కూడా ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, నొప్పిని తగ్గిస్తుంది. కర్పూరం కూడా ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, నొప్పి తగ్గిస్తుంది. కాబట్టి తలనొప్పి కానీ, మెడ నొప్పి కానీ, కీళ్ళ నొప్పులు కానీ, భుజం నొప్పి కానీ, వీపు నొప్పి కానీ, పిక్కల నొప్పులు కానీ, కాళ్ళ నొప్పులు కానీ, ఏ నొప్పులు ఉన్నప్పటికీ ఈ ఆయిల్ని ఎక్స్టర్నల్గా వాడుకోవడం వల్ల ఆ నొప్పులు కూడా తగ్గిపోతాయమ్మా. సో హోమ్ మేడ్ ఆయిల్ ఇంట్లో పెట్టుకోవడం వల్ల కేవలం బెల్లీ ఫ్యాట్ ఉపయోగపడమే కాకుండా ఇలాంటి నొప్పులు వచ్చినప్పుడు కూడా నొప్పులు తగ్గించేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది.
ఓకే. సో ఒకటే మందు బెల్లీ ఫ్యాట్కి అలాగే మోకాళ్ళ నొప్పులకి ఆ, ఇలా పెయిన్స్కి కూడా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించో కామెంట్ చేయండి. Thank you so much sir.
నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.